మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. కేరళకు చెందినటువంటి నిమిషకు యెమెన్లో ఉరిశిక్ష వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆమె తోటి పార్ట్నర్ అయినటువంటి, బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి వ్యక్తిని ఆమె చంపారు అనే ఒక నేర నిర్ధారణ తర్వాత అక్కడి చట్టాలు ఆమెకు ఉరిశిక్షను వేయడం జరిగింది. ఆ ఉరిశిక్ష ఈ నెల పదహారున తారీఖున, అంటే ఈ రోజు అమలు చేయబోతున్నాము. ఈ రోజు పదహారో తారీఖున నిమిషకు ఉరి వేయబోతున్నాము అనే అంశాన్ని సోషల్ మీడియా వేదిక మనం చూస్తూనే ఉన్నాం. యావత్ భారతదేశం మొత్తం కూడా ఒక రకమైనటువంటి బాధతో నిమిషకు సంబంధించినటువంటి పోస్టులు, వారి యొక్క అభిప్రాయాలు కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకున్నటువంటి తీరు మనం చూసాం. అయ్యో దేవుడా, ఆమెను కాపాడు, ఎందుకంటే ఆమె ఒక బిడ్డకు తల్లి. ఇప్పుడు ఈమె చనిపోతే ఆమె బిడ్డ పరిస్థితి ఏంటి, ఆ భర్త పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కోసం అక్కడికి వరకు వెళ్ళి ఇలాంటి ఒక పరిస్థితి రావడం నిజంగా బాధాకరం అంటూ అందరూ కూడా దానికి సంబంధించినటువంటి వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈరోజు నిజంగానే ఆమెకు ఉరి వేయబోతున్నారు అని అందరూ కూడా ఒక బాధలో ఉన్నటువంటి టైంలో అనూహ్యంగా అందరూ అంటే ఒక చిన్న ఊరట లభించింది. అదే నిమిష ఉరికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని కాస్త వాయిదా వేశారు అనే అంశాన్ని మనం అందరూ సోషల్ మీడియా వేదికగా చూసాం. కాబట్టి అందరూ కూడా కాస్త ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితులు నిన్న మనం చూసాం. ఇకపోతే ఇదే అంశం పైన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు KA Paul కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. నిమిష ఉరికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా నా ఇన్వాల్వ్మెంట్ ఉంది, అక్కడి ప్రభుత్వంతోని అక్కడ అధికారులతోని నేను మాట్లాడి బాధిత కుటుంబానికి కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని అందిస్తాము అనే ఒక అంశాన్ని వాళ్ళతో మాట్లాడి చర్చలు జరిపి ఫైనల్గా వాళ్ళని ఒప్పించి ఈరోజు నిమిషకి వేయాల్సినటువంటి ఉరి ఏదైతే ఉందో దాన్ని మేము పోస్ట్ పోన్ చేయించానంటూ KA Paul తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు బాధిత కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి ఆ అమౌంట్ ఏదైతే ఉందో మరి అది కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా అనే క్వశ్చన్ మార్క్ తీసుకొచ్చి, ఒకవేళ మీరు ఇవ్వకపోతే నన్ను ఇవ్వమంటే నేనైనా ఇస్తాను, బట్ ఎట్టకేలకు నిమిషను మాత్రానికి కాపాడడమే నా ధ్యేయం అన్నట్టుగా కూడా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అండ్ కింద అసలు దేశంలో ఏం జరుగుతుంది, దేశం ఎటుపోతుంది, దేశం సర్వనాశనం అవుతున్నా కూడా ఎవరూ పట్టించుకోని పరిస్థితులు అన్నట్టుగా కూడా ఆయన ఇదే తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేసినటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇకపోతే నిమిష ఉరికి సంబంధించినటువంటి అంశంలో నిమిష కుటుంబ సభ్యులు పలు దఫాలుగా కేరళ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. కేరళ సీఎం కూడా సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి దీన్ని తీసుకొని రావడం జరిగింది. పీఎం మోడీ దృష్టికి కూడా దీన్ని తీసుకొని రావడం జరిగింది. ఎలాగైనా నిమిషకి సంబంధించినటువంటి ఉరిని ఆపేయాలి అన్నట్టుగా కూడా ఆయన కూడా రిక్వెస్ట్ చేసినటువంటి అంశాలున్నాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా యెమెన్ సర్కార్ మాత్రానికి, యెమెన్ ప్రభుత్వం అక్కడ చట్టాలు మాత్రానికి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదు అనే అంశాన్ని తీసుకురావడంతో చేసేది ఏమీ లేదు, ఇంకా మేము చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా మేము చేసాం, బట్ ఇంకా చెయ్యి దాటిపోయింది అనే కోణంలో వచ్చినటువంటి వార్తలన్నిటికీ కూడా నిన్న నిమిష ఉరి అనేది కాస్త పోస్ట్ పోన్ అయింది అనే అంశం తెర మీదకి రావడంతో చాలామంది కూడా ఊపిరి పీల్చుకున్నారు. సో మరి చూద్దాం ఇప్పుడు బాధిత కుటుంబానికి అమౌంట్ ఒకవేళ అంటే ఏదైతే మనీ బ్లడ్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించింది వాళ్ళకి ముట్ట చెప్తే మరి నిమిషని వదిలేసి తిరిగి ఇండియాకి పంపిస్తారా ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.